అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ అరటికాయ పెసరపప్పు పొడి కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి, ఒకసారి చేసుకుని చూడండి. అరటికాయని పెచ్చు తీసేసుకుని సన్నగా ముక్కలు తరుక్కోవాలండి. తర్వాత పెసరపప్పు ఒక ముక్కల్ని బట్టి కొద్దిగా నానేసుకోవాలి. నేను ఒక కాయకి ఒక అరకప్పు పెసరపప్పు నానేసుకున్నానండి. సన్నగా పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా తరిగి అట్టే పెట్టుకున్నాను. తర్వాత తిరగమాతకి రెడీ చేసుకున్నానండి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. తర్వాత స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టి మూకుట్లో నూనె వేసుకున్నానండి. నూనె కాగాక ఈ తిరగమాత గింజలు వేసి బాగా వేగనిచ్చాను. బాగా చిటపట్లాడాక ఈ ముక్కలు తరిగించుకున్నాం కదండి, అరటికాయ ముక్కలు వేసేసుకోవాలండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ కూరని, వదిలిపెట్టరు. నెయ్యి వేసి పెడితే అన్నంలో చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా కూర? పెద్దవాళ్ళు వండుకునే కూర అండి ఇది, పాత తరం కూర. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు, సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఉప్పు ఇప్పుడే వేసుకుంటేనే చక్కగా ముక్కలన్నిటికీ పడుతుందండి. అందుకని మగ్గుతున్నప్పుడే ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా అన్ని ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. తర్వాత అందులోనే కరివేపాకు, తరిగి ఉంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలండి.
వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. కొంచెం మగ్గుతుందండి, మూత పెడితే కొంచెం మగ్గుతుంది. తర్వాత మూత తీసేసి ఇంగు వేసుకోవాలండి. ఈ కూరకి ఇంగువే రుచి. కావాలి అనుకున్న వాళ్ళు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఈ కూరకి అసలు ఇంగువే రుచి అండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి ఇంగువ. ఇంగు వేసుకుని పైకి కిందకి మళ్ళీ కలుపుకోవాలండి. కలుపుకొని కాసేపు మూత పెట్టేసుకున్నాక చూసారా ముక్క మగ్గింది. మగ్గిపోయాక నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు వడగట్టేసేసి పెసరపప్పు మాత్రమే వెయ్యాలండి, నీళ్లు వేయకూడదు. పెసరపప్పు వేసేసుకుని చక్కగా మళ్ళీ పైకి కిందకి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే పెసరపప్పు కూడా దాంతోపాటే ముక్కలతో పాటు మగ్గుతుందండి. చూసారా ఎంత బాగా మగ్గిందో. అసలు దీనికి కారం అవసరం లేదు. కారం తినాలి అని అనుకున్న వాళ్ళకి కొద్దిగా ఓ చిటికెడు వేసుకోవచ్చండి. మామూలుగా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి కమ్మగా ఉంటేనే బాగుంటుంది. నేను ఒక్క పిసరు వేసానండి, చిటికెడు వేసాను. ఫైనల్గా ఈ కూరకి రుచి ఏంటో తెలుసండి, పచ్చి కొబ్బరి ఉంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర సమయానికి పచ్చి కొబ్బరి లేదు, అందుకని కూరంతా స్లోగానే పెట్టుకోవాలండి మంట. తర్వాత పచ్చి కొబ్బరి బదులు నేను ఎండు కొబ్బరి తురుము వేసుకున్నానండి. మనం ఇది వండేటప్పుడు మంట మటుకు చిన్న సెగలోనే ఉండాలండి, ఎందుకంటే సన్నగా మండితేనే చక్కగా కూర చక్కగా మగ్గుతుంది. చక్కగా కొబ్బరి వేసేసుకున్నాక చివరికి స్టవ్ కట్టేసేసి రెండు చెంచాలు నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకుంటే ఇక కూర రుచి అమోఘం అండి. చూసారా ఎంత బాగుందో. ఇక వేడివేడి అన్నంలో తినటమే ఆలస్యం. నెయ్యి వేసుకుని, నెయ్యి వేసుకోవటం మర్చిపోకండి. నెయ్యి వేసుకుంటేనే ఈ కూర రుచిగా ఉంటుంది. స్కిప్ చేసేవాళ్ళు స్కిప్ చేసేసుకోండి, ఎందుకంటే ఆరోగ్యపరంగా వద్దంటున్నారు కాబట్టి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ కూడా పెట్టండి. Thank you. Me Padmini Potturi.